అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. ఈ సోమవారం రోజున శివయ్యని మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ కథని విన్నవారి జన్మ ధన్యం. అంతేకాకుండా సర్వ పాపాలు తొలగి మృత్యు భయం అనేది లేకుండా మృత్యువే దూరంగా పోయే ఒక అద్భుతమైన శివయ్య మహిమ గల కథని మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందువల్లంటే ఈ కథ అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంతేకాకుండా శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఆ శివుణ్ణి మనసులో తలుచుకుని వినండి. మృత్యువునే జయించగల ఈ కథ వినే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దామా? ఒక వ్యక్తి ఒక వ్యక్తి సదాశివం. ఆ వ్యక్తికి ఇంట్లో ఎన్నో కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండేవాడు. చాలా బాధలతో ఏదైనా సరే మనకు మంచి కాలం రాకపోతుందా, ఈ కష్టాల నుంచి బయటపడి నా కుటుంబాన్ని సంతోషంగా చూసుకోలేకపోతానా అని ఆలోచిస్తున్న సమయంలో తన స్నేహితుడు పక్క ఊర్లో ఉన్న ఒక జ్యోతిష్యుడు, నీ జాతకం ఎలా ఉందో చెప్పించుకో, నువ్వు ఏ పని చేస్తే మంచిగా కలిసి వస్తుందో ఆయన పోయి అడుగు అని చెప్పి సలహా ఇస్తారు. సరే, నడుచుకుంటూ పక్క ఊరికి వెళ్తారు. అప్పట్లో వాళ్ళ ఊరికి బస్సులు, ఈ ఆటోలు ఇలాంటివి ఏమీ లేని కారణంగా నడుచుకుంటూనే వెళ్తారు. పక్క ఊరు వెళ్ళి జ్యోతిష్యుని కలిసేసరికి మధ్యాహ్న సమయం అయిపోతుంది. జ్యోతిష్యుడు ఆ రోజు కూర్చుని ఉంటాడన్నమాట. అప్పుడు ఈ సదాశివం వెళ్ళి, నాకు నా జాతకం చెప్పండి స్వామి అనగా కూర్చుంటే, ఏమి నాయనా నీకేం కష్టం వచ్చింది అని ఆ జ్యోతిష్యుడు అడుగుతాడనమాట. ఆ జ్యోతిష్యుడు బాగా పేరు పొందినవారు. చుట్టుపక్కల ఊరల్లో కూడా అతను ఏది చెప్తే అది పొల్లు పోకుండా జరిగే తీరుతుందని ఒక నమ్మకం. దానివల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జ్యోతిష్యుడు కూడా మర్యాదపూర్వకంగా ఆయన్ని కూర్చోబెట్టి ఏంటి సమస్య అన్నప్పుడు సదాశివం తన సమస్య అనేది చెప్తాడనమాట. స్వామి, నాకు ఎన్నో కష్టాలున్నాయి, ప్రతి పని చేస్తే నష్టమే వస్తుంది, నా పెళ్ళాం పిల్లకాయల్ని చక్కగా పోషించుకోలేకపోతున్నాను, వాళ్ళకి అవసరాలు తీర్చలేకపోతున్నాను, నా కష్టం ఎప్పుడు తీరుతుంది అని అడుగుతాడనమాట. సరే, అతన్ని గురి చూసి అతను జాతకం అనేది చెప్పాలి కదా. అతని మొహం చూసి చూడగానే ఇతను ఏం చెప్తాడంటే, ఈరోజు మధ్యాహ్నం అయిపోయింది, నాకు కొంచెం పనులున్నాయి, కాబట్టి రేపు రా, రేపు వచ్చినప్పుడు నీ జాతకం పూర్తిగా నేను పరిశీలించి పెడతాను అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో స్వామి, నేను చాలా దూరం నుంచి వచ్చానే అంటే, పర్వాలేదు నాయన, నీ భవిష్యత్తు కోసమే కదా, రేపు రా, నీకు అంతా నేను చక్కగా చూసి పెడతాను, నాకు కొంచెం ఈరోజు పని ఉంది అని చెప్పి ఆ జ్యోతిష్యుడు చెప్తాడు. ఇంకా ఏం చేద్దాం, మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటాడనమాట.
తిరిగి వెళ్ళిపోతాడు. తర్వాత వాళ్ళ కూతురు వస్తుంది. జ్యోతిష్యుడు కూతురు ఇంటికి వచ్చి లోపలికి వచ్చి, ఏంటి నాన్నగారు ఈరోజు ఎవ్వరు కూడా ఖాతాలు ఎవ్వరు కూడా చూపించుకోవటానికి రాలేదు కదా, మీరు ఖాళీగానే ఉన్నారు కదా, ఎందుకు ఆయనకి చాలా పనుంది, ఎక్కువ పనుంది, నాకు ఇప్పుడు కుదరదని చెప్పారు. అతని జాతకం చూపిస్తే పాపం చాలా దూరం నుంచి వచ్చినట్టున్నాడు, ఎందుకు మళ్ళీ ఆయన తిప్పిటు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు జ్యోతిష్యుడు వాళ్ళ కూతురుతో చెప్తాడు, అదేం లేదమ్మా, ఈరోజు నాకు పనేం లేదు, కానీ అతని జాతకం చూస్తే రేపు అతనికి మరణం ఉంది, నీకు రేపు మరణం ఉంది, నువ్వు ఇన్ని కష్టాలు పడుతూ నీ నీ ఆయన కష్టాల వల్లే వచ్చాడు, తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలని. ఇప్పుడు ఆ సంగతి తెలిసి అతనికి రేపుడు దాకా కూడా ప్రశాంతత అనేది లేకుండా ఉంటుంది. ఒక వ్యక్తికి రేపు నీ మరణం అని ఎలా చెప్పనమ్మా, నాకు మనసు రాలేదు, అందువల్ల రేపు రమ్మన్నాను అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో నాన్నగారు అని చెప్పి ఆమె కూడా బాధపడుతుంది పాపం. వెంటనే జ్యోతిష్యుడు కూతురికి ఒక విషయం అనేది తడుతుంది. నాన్నగారు అతనికి మరణగండం ఉంది, ఓకే, కానీ దానికి పరిహారం ఏదో ఒకటి ఉంటుంది కదా, తనకి మరణగండం తప్పించేదానికి ఏదో ఒక పరిహారం అనేది లేకుండా పోతుందా, అది చెప్తే ఆయన చేసుకుంటాడు కదా అనగానే, అది నాకు ఉందమ్మా, పరిహారం కూడా అతనికి ఉంది, కానీ అతను పరిహారం చేసే అంత సమయం అనేది లేదు. ఎందువల్లంటే అతను అతను చేయవలసిన పరిహారం అనేది చాలా కఠినమైనది, ఆ కఠినమైన దానికి సమయం కూడా ఇప్పుడు లేదు అని చెప్పి చెప్తాడనమాట. సరే ఇంకా ఏం చేస్తారు, బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇంకా మరుసటి రోజు అవుతుంది. మరుసటి రోజు పూజారి ఈ జ్యోతిష్యుడు ఎప్పుడు రమ్మన్నాడో అప్పుడు కరెక్ట్గా ఆ సదాశివం వచ్చి జ్యోతిష్యుడి దగ్గరికి వస్తారనమాట. జ్యోతిష్యుడికి ఒకే ఆశ్చర్యం, అద్భుతం, ఏంటి ఈ అద్భుతం, ఎలా జరిగింది, నా నేను చదివిన తలరాత కరెక్ట్గానే ఉంది కదా, నేను చదివింది ఎప్పుడూ గురి తప్పలేదు, కానీ ఈ అద్భుతం ఎలా జరిగింది అని చెప్పి జ్యోతిష్యుడికే ఒక ఆశ్చర్యం అనేది కలుగుతుందన్నమాట. ఆ ఆశ్చర్యాన్ని తొలగించుకోవటానికి, అతను తెలుసుకోవటానికి జో అతను సదాశివం దగ్గర ఒక మాట అడుగుతాడు. నాయన నువ్వు నీ గురించి చెప్తాను, కానీ నువ్వు నిన్న ఇక్కడి నుంచి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పుడు వచ్చిన వరకు ఏం జరిగిందో నాకు చెప్పగలవా అని చెప్పి జ్యోతిష్యుడు అడుగుతాడనమాట. అదేముందో స్వామి చెప్తాను అని చెప్పి అతను జరిగిందంతా చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, ఓహో అతనికి మరణగండం ఎక్కడ తప్పింది, ఎక్కడ అతనికి అదృష్టం అనేది కలిగింది, ఆ పాప కర్మలు అనేది తొలగాయి అని చెప్పి బాగా అర్థమయ్యి అతనికి జాతకం అనేది చూసి, నీకింకా ఎలాంటి డోకా లేదు నీ జీవితానికి, నువ్వు ఏది తలపెట్టినా అది సక్సెస్ అవుతుంది, తదాస్తు అని చెప్పి అతనికి ఆశీర్వాదం ఇచ్చి శివయ్య విభూది కూడా ఇచ్చి పంపిస్తాడు జ్యోతిష్యుడు. తర్వాత కూతురు వస్తుందన్నమాట జ్యోతిష్యుడి దగ్గరికి. నాన్నగారు ఇతనికి నిన్న మరణగండం అని చెప్పారు కదా, ఈ అద్భుతం ఎలా జరిగింది, అతనికి తిరిగి వచ్చాడంటే ఏదో జరిగి ఉంటుంది కదా అని కూతురు కూడా అడుగుతుంది. అవునమ్మా, కానీ అతని పరిహారం అనేది చాలా కఠినమైనది, అలాంటిది ఆ కఠినమైన పరిహారం ఎలా చేశాడో, ఇతను మరణగండం నుంచి ఎలా తప్పించుకున్నాడంటావు అని కూతురు జ్యోతిష్యుని అడుగుతుంది. అప్పుడు జ్యోతిష్యుడు ఇలా చెప్తాడు. ఏంటంటే సదాశివం చెప్పిన విధంగా ఇతనికి అర్థమైంది ఏంటి అంటే, ఇతను ఇక్కడి నుంచి జ్యోతిష్యం ముందు రోజు చూసుకొని రేపు రమ్మని చెప్పి వెళ్ళేసరికి ఇంకా ఇంటికి బయలుదేరిన కొద్ది సమయానికి సాయంత్రం అయిపోతుంది. చీకటి పడే మసకలుగా ఉండేటప్పుడే బోరును వర్షం. ఆ వర్షంలో ఎక్కడ తలదాచుకోవాలి అని చెప్పి తెలియక ఒక శివాలయం, పాడుబడ్డ శివాలయంలో దూరిపోతాడనమాట. అంటే వర్షానికి తప్పించుకోవటానికి. ఆ శివాలయం బాగా పురాతనమైనది, పాడుబడిపోయి ఆ శివాలయానికి ఉన్న రాళ్ళకి పాచి పట్టి చెట్లు మొలిచి, అంతేకాకుండా అక్కడున్న గోడలకి ఏదంతా సున్నమంతా రాలిపోతూ, ఆ సిమెంట్ అంతా రాలిపోతూ బాగా పురాతనగా కూడా ఉంటుంది. అక్కడక్కడ వర్షం కూడా పడుతూ కొంచెం కొంచెం నీళ్ళు అనేది కారుతూ ఉంటాయన్నమాట. అప్పుడు ఇతను చెప్తాడు, ఇతను ఏంటంటే మనసులో అనుకుంటాడు, అబ్బా ఇంత మంచి శివాలయం పురాతనమైనది, నా దగ్గరే కానీ డబ్బులు కానీ ఉండి నాకు అప్పట్లాగా రా బాగా వ్యాపారం కానీ జరిగితే నేను ఈ శివాలయాన్ని బాగా పునరుద్ధరిస్తాను, బాగా పునరుద్ధరించి బాగా కట్టి ఇక్కడ అభిషేకాలు చేసి కుంభాభిషేకం చేసి బాగా ఇక్కడ శివాలయాన్ని బాగా ప్రతిష్ఠించి శివలింగాన్ని పూజలు వ్రతాలు చేయి చేస్తే ఎంత బాగుంటుందో, నేను అలా చేయగలను, చేస్తాను, ఇలా నాకు డబ్బులుంటే బాగున్ను అని చెప్పి మనసులో అనుకుంటూ తను ఒక్కసారి ఊహించుకుంటాడనమాట. ఆ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు, ఆ గుడిని పునరుద్ధరణ చేసి కుంభాభిషేకం చేసి శివలింగానికి అభిషేకాలు, పూజలు, వ్రతాలు చేసి అక్కడ ధ్వనించే మంత్రాలు చదువుతున్నట్టు ఆ గుడంతా కలకలలాడుతూ అతను ఊహించుకుంటాడనమాట సదాశివం. ఊహించుకున్న వెంటనే ఒక ఉరుము అనేది వస్తుంది. ఆ ఉరుము అనేది వచ్చిన తర్వాత పైన చూడగానే ఒక దూలం మీద పాము, పెద్ద పాము అనేది పడగ విప్పి సదాశివాన్ని చూస్తూ ఉంటుంది. అయ్యో పాము అని పక్కకు తప్పుకుంటాడు. ఆ పక్కకు తప్పుకు తప్పుకున్న వెంటనే అక్కడున్న దూలం వచ్చి కింద పడిపోతుందన్నమాట. అక్కడ మరణగండం అతనికి తప్పింది. తర్వాత నేరుగా ఆ పాము వెళ్ళి శివాలయ శివలింగానికి చుట్టుకొని పడగ విప్పి పడగ విప్పి శివ శివలింగాన్ని కాపా నిల్చుకుంది. ఆ దృశ్యాన్ని వీడిని చూశాడు. ఇతని పరిహారం, కఠినమైన పరిహారం ఏంటో తెలుసా అమ్మా? ఇతని మరణగండం తొలగిపోవాలంటే ఒక శివాలయాన్ని కట్టించి కుంభాభిషేకం చేసి అక్కడ శివలింగంకి పూజలు అభిషేకాలు చేస్తే ఇతని పాపగండం అనేది పోతుంది. అది ఇతను ఒక్క క్షణంలో ఊహించుకొని మనస్ఫూర్తిగా ఆ శివాలయాన్ని పునరుద్ధరించినట్టు, కుంభాభిషేకాలు చేసినట్టుగా, అలాగే శివలింగానికి అభిషేకాలు, పూజలు, ఇట్లాగా హోమాలు అక్కడ చేసినట్లుగా ఊహించుకున్నాడు. ఆ ఊహించుకున్న వెంటనే అతనుకున్న మరణగండం, ఆ పాపకర్మలు తొలగిపోయి వెంటనే ఆ నాగేంద్రుడి సాయంతోనే అతని ప్రాణగండం అనేది తప్పింది. వెంటనే అతనికి శివలింగం పైన పాము పడగతో దృశ్యాన్ని చూడ చూసిన వెంటనే అతను అపర పుణ్యాత్ముడైపోయాడు. ఇంకా అతనికి ఇప్పుడల్లా వందేళ్ళకి మరణగండం అనేదే లేదు. ఒక రెండు మూడు సంవత్సరాల పాటు ఒక శివాలయాన్ని కట్టి అభిషేకాలు, కుంభాభిషేకాలు, వ్రతాలు, పూజలు, హోమాలు ఇవన్నీ చేసిన ఫలితం ఆయన ఒక్క క్షణంలో ఊహించుకున్న, మనస్ఫూర్తిగా ఊహించుకున్న వెంటనే అతనికి ఆ పుణ్యఫలం అనేది దక్కింది. శివయ్య అంత కరుణామయుడు. ఊహించుకున్న వెంటనే మనస్ఫూర్తిగా అతను గుండెల్లో నుంచి నా దగ్గర డబ్బులుంటే ఇలా చేయగలను అని చెప్పి ఈ శివాలయం ఎలా ఉండాలి అనుకున్నానో ఊహించుకున్నాడు. కాబట్టి ఆ శివయ్య వెంటనే ఆ పాప దోషాల్ని తొలగించి అతనికి మరణగండం నుంచి విముక్తిని చేశాడు. అది ఎంత అద్భుతం! ఒక్క క్షణంలోనే ఆయన ఇంత చేయగలిగితే, ఒక ఆలోచనకే ఇంత ఫలితాన్ని ఇవ్వగలిగితే, ప్రతిరోజు శివనామాన్ని చేస్తూ సోమవారం రోజు శివ దర్శనం చేసుకుంటూ, శివ పూజలు చేసుకుంటూ, శివయ్యని ఆరాధిస్తుంటే ఇంకా ఎంత ఫలితం ఉంటుంది అని చెప్పి కూతురికి వివరంగా చెప్తాడు ఆ జ్యోతిష్యుడు. సదాశివం జీవితాన్నే మార్చిన ఒక్క ఊహ ఎంత ఫలితాన్ని ఇచ్చిందో మనం ప్రత్యక్షంగా శివయ్యని దర్శిస్తూ శివయ్య నామం జపం చేస్తుంటే మనకి ఎంత పుణ్యఫలం దక్కుతుందండి. కాబట్టి భగవత్ నామస్మరణ, అందులో శివనామస్మరణ ఎంత గొప్పదో ఈ కథ ద్వారా మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కథ ద్వారా మీకు మరింత శివయ్య మీద భక్తి కలిగి మీరు కూడా ఈ శివనామాన్ని జపిస్తూ శివ పూజల్లో పాల్గొంటూ శివ దర్శనాన్ని చేస్తూ అత్యంత పుణ్యఫలాన్ని, పాపదోషాల్ని తొలగించుకొని సకల సౌభాగ్యాల్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు ఈ కథ విన్న వారికి ఆ శివయ్య ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.